1 ఇయర్ జామాయిల మొక్కకైతే మందులు, ఎరువులు ఎలా వేయాలనేది చూపించాను. ఈ రోజు అయితే జామాయి కర్ర మనకి సన్నగా ఎందుకు ఉంటుంది, దేనివల్ల అనేది మీకు ఈ వీడియోలోనైతే చెప్తాను. ఇక్కడైతే కనపడుతున్నాయి కదండి, ఇదంతా డొంక అంటారు. ఈ డొంక అనేది మనమైతే చాలా నీట్గా చేస్తే మనకైతే కర్ర అనేది లావు అవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఈ వీడియోలోనైతే ఎలా నరకాలి ఏంటి చూపిస్తాను.
ఇలా నరికిన తర్వాత ఇది ఇలా ఉంచేసుకున్నా ఏమి అవ్వదు, మొత్తం ఎండిపోయి చచ్చిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే చాలా ముళ్ళు ఉన్నాయి. ఇది ప్రత్తికంప అంటారు. ఇక్కడ చూసారు కదండి ముళ్ళు, ఇవి గుచ్చుకుంటే చాలా బ్లడ్ వచ్చేస్తుంది. దీని పళ్ళు మళ్ళీ తినొచ్చండి, అయితే చాలా టేస్ట్ ఉంటాయి, బ్లాక్గా ఉంటాయి వీటి పళ్ళు. ఇప్పుడైతే సీజన్ బట్టి ఇదైతే రాదండి, ఓన్లీ మనకి సమ్మర్ టైంలో వస్తుంది. ఆ టైం వచ్చాక ఈ కాయలు దొరికితే కనుక మీకు చూపిస్తా. చాలా జాగ్రత్త అయితే నరకాలి, చాలా పాములు అయితే ఉంటాయి జామ చెట్టు. అమ్మో ఇదేంద్రా నాయన, ఇక్కడే సరిపోతుంది, మనం అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ దుగం బాగా చేస్తుంటే ఇక్కడైతే మనకి రెండే రెండు పుట్టగొడుగులు అయితే కనిపించాయి. ఒకటైతే చూడండి మొత్తం కుళ్ళిపోయిందండి, కాడతో పాటు కుళ్ళిపోయింది. ఇక్కడైతే ఫ్రెష్ కనపడుతుంది కానీ మనకైతే ఒకటే కనపడుతుంది. చూపిస్తా. భూమిలో నుంచి ఇది ఎంత బారు ఉంటుందంటే భూమిలో చాలా కిందకు ఉంటుంది. పీకుదాం, ఇంకా ఎక్కడైనా దొరికితే బాగుండు. ఇది చూడండి, ఇది ఒరిజినలేనమాట. మనకి ఈ టైపు రెండు రకాలు ఉంటాయి. ఒకటి వెలుకుదురు అంటారు, అవి అయితే మనకి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇదైతే పుట్టగొడుగే. ఇలా కట్ చేస్తే ఇక్కడ చూడండి ఇలా వచ్చింది అనుకో, ఖచ్చితంగా ఇది పుట్టగొడుగే. ఇది తినొచ్చు. చూడండి, ఈ కాడతో పాటు తినేస్తారనమాట. మనకైతే ప్రస్తుతానికి ఒకటే దొరికింది, బట్ ఎవరో పట్టుకెళ్ళిపోయారు, పీకేశారనమాట.
ఇది తింటే చాలా మంచిదండి. సంవత్సరానికి 2 సార్లు అన్న తినవలసిందే దొరికితే. ప్రస్తుతానికి ఒకటే కదండి, అందుకే నేనైతే పడేస్తున్నా.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇవైతే తాటికాయలు అయితే పండి కింద పడిపోయినప్పుడు మనకైతే ఇట్లా మట్టిలో కలిసిపోతుంది అనుకున్న టైంకి అయితే ఇవి మనకైతే ట్యాగల కింద అయితే తయారవుతాయి. ఇక్కడైతే పిలకల కింద మీకు చూపిస్తున్నాం కదండి, ఇదే భూమిలో లోపలికైతే అతుక్కుంటా పోతే ఇది ట్యాగ్ కింద తయారవుతుంది. అలానే ఇక్కడ కింద కనపడేది అయితే టెంక అనమాట. ఈ టెంక కూడా మనం గట్టిగా కత్తితో నరికితే మనకైతే బురగుంజ అనేది వస్తుంది. అది ఎలానో మీకైతే చూపిస్తాను.
పిలకలో వచ్చినప్పుడు లోపలైతే మనకి బుర్రగుంజ అనేది వస్తుంది. మేమైతే ఆ బుర్రగుంజని తింటాము. ఆ బుర్రగుంజ చాలా తీయగా ఉంటుంది. మీకైతే ఇది ఇప్పుడు నరికి చూపిస్తాను. ఈ బుర్రగుంజ అయితే ఇది ఇక్కడ ఇలా కనపడుతుంది కదండి, ఇది భూమి కిందకి వెళ్తే మనకైతే ట్యాగులు అనేవి తయారవుతాయి. ట్యాగులు అయితే తెలుసు కదండి, కాల్చుకొని తింటారు కదా. మీకైతే బుర్రగుంజ అయితే ప్రస్తుతానికైతే మీకు ఇప్పుడు బుర్రగుంజ చూపిస్తాను. ఓకే, ఇది ఇట్లా కింద ఆన్ ఉండాలి, చెక్క లాంటిది. ఆన్ ఉన్న తర్వాత మనం ఇలా సైజ్ అనేది చూసుకోవాలి, కరెక్ట్గా వెళ్తుందా లేదా చూసుకొని. అమ్మో, దీంట్లో అయితే బుర్రగుంజ చాలా తక్కువ ఉంది. ఈ బుర్రగుంజ అయితే దీంట్లో చాలా తక్కువ ఉంది, ఎందుకంటే మనకైతే సగం వరకు అయితే పిలక అనేది వచ్చేసింది కదా. దీన్ని అట్లా చేసి తింటే అబ్బా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ వాటర్లా ఉంది కదండి, ఇది కూడా తిన్నా మనకైతే చాలా బాగుంటుంది. ఈ బుర్రగుంజ అయితే చాలా తీయగా ఉందన్నమాట. మనకైతే ఈ బుర్రగుంజ లోపల అయితే చూసారు కదండి, ఇట్లా వాటర్ లెక్క ఉంది. ఇదైతే చాలా చప్పగా ఉంటుంది, అయినా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఇందాక అయితే నరికేటప్పుడు అయితే చాలా డొంక మండలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తే మనకైతే చూడండి ఎంత నీట్గా ఉందో. మీకైతే ఇలా చూస్తే నరికినట్టు అనిపించదు. నరికిన డొంక మండలు అయితే మొత్తం ఎండిపోతే కనుక మనకైతే ఈ దుగం చూసారండి, చాలా నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే ఈరోజు ఇంకా ఇటు చూస్తే చూసారండి, ఇది మొత్తం ఇలా నరకాలి. మొత్తానికైతే దుగమైతే ఈరోజు మొత్తం నరికేసాము. చాలా నీట్గా ఉంది. ఎండిన తర్వాత అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇట్లా అయితే దున్నించుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అలానే కలుపు మందు జల్లుకున్న మనకైతే డొంక అనేది రాకుండా ఉంటుంది అనమాట.
చూసారు కదండి, ఈరోజు మనమైతే దుగమైతే బాగు చేసాము. దుగని నరకడానికి అయితే ఇట్లా బారు కత్తి అయితే ఉంటే మనకైతే సులువుగా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. కత్తి మాత్రం చాలా షార్ప్గా ఉండాలి, లేదంటే ఇంకా అయిపోయినట్టే. మనకైతే పని అయితే బాగా వెయిట్ అనేది పడుతుంది అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా కత్తులు అనేది చక్కగా అరిపించుకొని మనమైతే పదును చేపించుకొని మనమైతే దుగాలనేది మనం నరకాలన్నమాట. మనకైతే ఈరోజు చాలా నీట్గా అయితే మనకైతే దుగం అయితే నరికేయడం జరిగింది. నేనైతే ఈ జామాయిలు చివరి నుండి డొంక మండలను అయితే దుగాలంటున్నారు. మీరేమంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే చాలా అలసిపోయాను అనమాట, మాట్లాడడానికి కూడా అయితే ఓపిక అయితే లేదు. జస్ట్ ఈ రోజు అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేసాము. నెక్స్ట్ వీడియో అయితే చూడాలి అని అనుకుంటే గనక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని అయితే షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ అయితే మా ఛానల్ నుంచి అయితే మీరు చూడొచ్చు. ఈరోజు అయితే మా వర్క్ అయితే ఇది.